హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు స్పెషల్ కరిజెలు ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కేజీ వరకు నేను పూరి పిండి తీసుకున్నానండి. ఈ పూరి పిండిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్, వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నువ్వులు వేసుకోవాలండి. నేను పావు కిలో వరకు నువ్వులు తీసుకున్నానండి. ఈ నువ్వులు పచ్చివాసన పోయి పొడి పొడి అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇంకో పావు కేజీ వరకు నేను ఎండు కొబ్బరి తీసుకున్నానండి. ఇవి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ నువ్వులు చల్లారిపోయాయి కదండి, ఈ నువ్వుల్ని కూడా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ నువ్వులు, ఈ ఎండు కొబ్బరి ఈ వంటికి చాలా చాలా ఎనర్జీని ఇస్తుందండి. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు తీసుకుంటే హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇందులో పావు కేజీ వరకు నేను చక్కెర యాడ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే బెల్లంతో కూడా వీటిని చేసుకోవచ్చండి. మీరు స్వీట్ ఇంకా ఎక్కువ తినాలని అనుకుంటే ఇంకొంచెం చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ రెస్ట్ ఇచ్చిన ఈ పిండిని తీసుకొని చపాతీ ముద్దల్లాగా ఇలా ముద్దలు చేసుకొని ఇలాగా రోల్ చేసుకోవాలండి. చపాతీలాగా రోల్ చేసుకొని ఈ కర్జల చెక్క మీద ఆయిల్ రాసుకొని ఈ చపాతీలు వేసుకొని అందులో రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి నువ్వుల పొడిని వేసుకొని ఇలాగా ఒత్తుకొని ప్రెస్ చేసుకొని ఈ సైడ్లో ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసుకొని వీటి పేపర్లో వేసుకొని పక్కన పెట్టాలండి. అలాగే ఆ ముద్దలన్నింటినీ చేసుకోవాలండి. ఈ కర్జలు టూ మంత్స్ వన్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినచ్చండి. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇది వంటికి కూడా చాలా చాలా మంచిదండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసి పెట్టుకున్న ఈ కర్జలు ఒక్కొక్కటిగా వేయండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద కాలిస్తే మొత్తం మాడిపోతాయండి, సరిగా కాలవండి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన కర్జలు రజీ రెడీ అండి. వీడియో నచ్చింది కదండి. మీరు మీ ప్లేస్లో ఈ కర్జలను ఏమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. Thanks for watching.